యూపీఎస్సిలో 28 పోస్టులు. Union Public Service Commission UPSC దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వానికి చెందిన వివిధ శాఖలలో భర్తీకి దరఖాస్తులు కోరుతున్నారని. మొత్తం పోస్టులు వచ్చేసి 28. ఇక్కడ విభాగాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ anthropology, next assistant keeper, next scientist B, ఈ విధంగా విభాగాలుగా ఇచ్చారు. దీనికి అర్హత వచ్చేసి సంబంధిత విభాగంలో డిగ్రీ, మాస్టర్స్ డిగ్రీ, డిప్లొమాతో పాటు పని అనుభవం ఉండాలని కూడా చెప్పారండి. పైన ఇచ్చినటువంటి విభాగాలుగా మీరు ఒకసారి చదువుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎంపిక విధానం, రిక్రూట్మెంట్ టెస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపిక చేస్తారండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. చివరి తేదీ 28/3/2024. వెబ్సైట్ లింక్ ఇచ్చారు. ఈ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్లో government jobs, private jobs daily upload చేస్తుంటాము. డైలీ చూసేసేయండి. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు.